భవిష్యత్తులో బుడమేరు వరద అనేది అసాధ్యం. బుడమేరు కాలువలు మన నియోజకవర్గంలో ప్రవహిస్తున్నటువంటి అన్నిటిని కూడా ఎక్కడైతే ముంపుకి అవకాశం ఉందో అవన్నింటిని కూడా అధికారులతో కలిపి పర్యటించడం జరిగింది. అన్ని చోట్ల కూడా క్లియర్గా ఉంది. ఎంత వర్షం వచ్చినా మనకి బుడమేరు ఎంట్రన్స్ మనకి జక్కంపూడి కాలనీ దగ్గర నుంచి ఎండ్ పాయింట్ గన్నవరం నియోజకవర్గం ముప్పై మూడు తూముల వరకు కాలువలు క్లియర్గా వెడల్పు చేసి కాలువ గట్లన్నింటిని కూడా బలోపేతం చేసి ఉన్నటువంటి అడ్డంకులన్నింటిని కూడా తొలగించుకుంటూ పెద్ద పెద్ద మిషన్లు పెట్టాం. అక్కడ ఈ మిషన్లు మిషన్లు పెడతాం వల్ల ఆ మిషన్లు పెట్టి తొలగించడం జరిగింది. కాబట్టి ఎంత వర్షం వచ్చినా ఇవాళ ప్రభుత్వం చేపట్టినటువంటి చర్యల వల్ల భవిష్యత్తులో బుడమేరు వరద అనేది అసాధ్యం. ఎంత పెద్ద వర్షం వచ్చినా, క్లౌడ్ బరస్ట్ జరిగి ఎంత పెద్ద వర్షం వచ్చినా మనకి ముంపు అనేది రాదు.